నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మనం డ్రెస్సులు అలాగే బ్లౌజులు ఏవి కుట్టుకున్నా సరే కట్ చేసుకునేటప్పుడు కటింగులో కొద్దిగా ముక్కలు మిగిలిపోతుంటాయి. కొన్నేమో చిన్న చిన్న ముక్కలు, కొన్ని పెద్ద ముక్కలు, చిన్నవి కానీ పెద్దవి కానీ ఏవి మిగిలినా సరే ఈ ముక్కలు ఊరికే పడేయకుండా ఇంట్లోనే సింపుల్గా doormat తయారు చేసుకోవచ్చు. కలర్ఫుల్గా అందంగా చాలా బాగుంటుంది ఈ doormat. దీనికోసము రకరకాల కలర్స్ ఉండే ముక్కలు ఏవైనా సరే తీసుకోవచ్చు, చిన్నవి పెద్దవి. ఎక్కువ కలర్స్ ఉంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది అనమాట. నేను ఇక్కడ ప్యాంట్ క్లాత్లు ఎక్కువగా తీసుకున్నాను, అది కూడా కాటన్ ప్యాంట్ క్లాతులు. క్లాతులు కొంచెం మందంగా బాగుంటాయి కదా, డోర్ మ్యాట్కి కాటన్ క్లాత్లే బాగుంటాయి, కాళ్ళు తుడుచుకోవాలన్నా తడి పీల్చుకోవాలన్నా. అందుకని నేను ప్యాంట్ క్లాత్ తీసుకున్నాను, ఆ ప్లెయిన్ క్లాత్ బాగుంటుందని. తర్వాత వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు, పొడవు ఎనిమిది ఇంచులు కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే మీ దగ్గర ఉన్న ముక్కల్ని బట్టి ఎక్కువ కలర్స్ ఉన్నాయనుకోండి, మీ దగ్గర ఐదు ఇంచులు కూడా కట్ చేసుకోవచ్చు. ఐదు ఇంచులు కొలత పెట్టుకొని పొడవు కట్ చేసుకుంటే ఎక్కువ కలర్స్ వేసుకోవచ్చు. కాకపోతే జాయింట్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. చిన్న ముక్కలైతే ఎక్కువ సార్లు జాయింట్ చేసుకోవాలి, అదే పెద్ద ముక్కలైతే తక్కువ టైంలో జాయింట్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ కలర్స్ ఉన్నప్పుడు చిన్న ముక్కలు కట్ చేసుకుని చేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. డార్క్ కలర్స్ బాగుంటాయి అన్నమాట. బ్లూ, ఎల్లో, రెడ్, అలాగే ఆరెంజ్, గ్రీను, ఇలా డార్క్ కలర్స్ అన్నీ కూడా ప్లెయిన్ తీసుకోవాలి. ఒకటేమో డిజైన్, ఒకటి ప్లెయిన్ తీసుకోకూడదు. అన్నీ ప్లెయిన్ తీసుకుంటేనే కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట. ఇలా అన్నీ కూడా కట్ చేసుకోవాలి కావాల్సిన సైజులో, ఐదు ఇంచులు కానీ ఏడు ఇంచులు కానీ ఎనిమిది ఇంచులు కానీ కావాల్సిన సైజులో కట్ చేసుకొని ఇవన్నీ జాయింట్ చేసుకోవాలి. సింగిల్ పీస్ లాగా అన్నీ కలిపి కుట్టుకోవాలి. ఇలా ఒకదాని పక్కన ఒకటి కలర్స్ అన్నీ వచ్చేలాగా చూసుకోవాలి. పక్క పక్కనే ఒకటే కలర్ వేసుకోకుండా అన్ని కలర్స్ వచ్చేలాగా, తీసుకున్న కలర్స్ను బట్టి అన్ని కలర్స్ వచ్చేలాగా ఒకదాని పక్కన ఒకటి కుట్టుకోవాలన్నమాట మొత్తము. ఇది మీకు కొద్దిగా టైం పడుతుంది, ఒక్క అరగంటలో అన్ని కుట్టు వేసేసుకోవచ్చు. దాదాపు ఈ క్లాత్ పొడవు పదిహేను పదహారు మీటర్లు ఉండాలి. ఒక్క doormat తయారు చేసుకోవాలంటే పదిహేను పదహారు మీటర్లు కావాలి. అందుకని ముక్కలు కట్ చేసుకునేటప్పుడు మరీ ఎక్కువ కట్ చేసుకోకుండా పదిహేను పదహారు మీటర్లు వచ్చే వరకు మీరు చూసుకుంటూ కట్ చేసుకుని మొత్తం జాయిన్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా అన్ని ముక్కలు జాయిన్ చేసుకుని తర్వాత ఇలా మధ్యలోకి కుట్టు వేసేసుకోవాలి. సైడు ఇలా ఈ రెండు మడత పెట్టుకొని ఇలా కుట్టు వేసేసుకోవాలి. కుట్టుకునేటప్పుడు జాయింట్లు వేసుకున్నాం కదా, ఆ జాయింట్లన్నీ ఒకవైపే రావాలి. అటువైపు కానీ ఇటువైపు కానీ ఇలా ఒక్కవైపే రావాలి. ప్రతి జాయింటు ఇలా ఒకవైపే రావాలి. ఒకటి అటువైపు ఇటువైపు వచ్చాయంటే మళ్ళీ మనం రివర్స్ చేసుకునేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని కుట్టుకునేటప్పుడు కొంచెము జాగ్రత్తగా అన్నీ ఒకే వైపు ఉండేలా చూసుకుని కుట్టుకోవాలి. ప్రతి జాయింట్ కూడా ఒకే వైపు ఉండాలి. మీకు వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఒకే వైపులాగా ఉండేలా అన్నీ కూడా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మొత్తం ఇలా వస్తుందన్నమాట. సింగిల్ పీసు ఇలా వస్తుంది. ఇది దాదాపు పదిహేడు మీటర్ల వరకు ఉందన్నమాట. కొంచెము ఎక్కువ కావాలంటే తర్వాత కట్ చేసుకోవచ్చునని నేనైతే ఎక్కువ క్లాత్ పెట్టుకుని కుట్టుకున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత దీన్ని రివర్స్ చేసుకోవాలి. పిన్నీస్ని ఒకవైపు ఇలా క్లాత్ పెట్టేసుకుని రివర్స్ చేసుకోవచ్చు. ఇది అందరికీ తెలిసింది ఎలా రివర్స్ చేసుకోవాలి ఏంటి అనేది. ఇలా క్లాత్ మొత్తాన్ని రివర్స్ చేసుకోవాలి. జాయింట్లు మొత్తం ఒకే వైపు వేసుకుంటే త్వరగా రివర్స్ చేసుకోవచ్చు. ఒక్క జాయింట్ తేడా వచ్చినా సరే అటు పక్కకు మారింది అంటే మాత్రం పిన్నీసు దూర్చుకోవాలంటే టైం పడుతుంది. తక్కువ టైంలో చేసుకోవాలన్నా కాస్త ముందుగానే జాయింటు అటు ఇటు కాకుండా కుట్టుకునేటప్పుడే చూసుకొని కుట్టుకుంటే ఒక్క అరగంటలో మొత్తం రివర్స్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో అయిపోతుంది అన్నమాట. ఇలా మొత్తం అంతా రివర్స్ చేసుకుంటే క్లాత్ అంతా ఇలా వస్తుంది. ఇది పదిహేడు మీటర్ల క్లాత్. రివర్స్ చేసుకున్న తర్వాత ఈ మధ్యలో కొంచెము గ్యాప్ ఉంది కదా, ఈ క్లాత్ లోపలంతా కూడా గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ ఫిల్ చేసుకోవటానికి ఇది కూడా కొంచెము మందంగా లావుగా రావటానికి కాటన్ చీరలు ఉంటాయి కదా, కాటన్ చీరని కట్ చేసుకోవాలి. పాతవి కొన్ని చీరలు కాటన్వి ఇవి బాగుంటాయి అన్నమాట. డోర్ మ్యాట్ అంటే కాటన్వే బాగుంటాయి ఏమైనా సరే. చిరిగిపోయిన చీర, ఎవరికి ఇవ్వలేని చీరలు ఉంటాయి కదా, ఆ చీర ఒక్కటి సరిపోతుంది. దీన్ని కట్ చేసుకోవాలి. ఆ చీర అంచులు ఉంటాయి కదా, అటు కానీ ఇటు కానీ అంచు తీసుకొని మూడు ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ అంచుని మూడు భాగాలు చేసుకొని మూడు ముక్కలు కట్ చేసుకోవాలి. దీనికి పెద్ద కొలత ఏం అవసరం లేదు. చీర మూడు భాగాలు చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా బారికి కట్ చేసుకోవాలి. ఇది దాదాపు ఐదు మీటర్ల వరకు వస్తుంది కదా చీర. ఈ ఐదు మీటర్లు ముక్కలు ఇలా మూడు ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ మూడు ముక్కలు కట్ చేసుకుని ఈ మూడు ముక్కల్ని మళ్ళీ ఒక సింగిల్ ముక్కలాగా జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఒక ముక్క జాయిన్ చేసుకొని మళ్ళీ ఈ ముక్కకి రెండవ ముక్క పెట్టుకొని మొత్తం ఒకటే సింగిల్ పీస్ లాగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత దీన్ని ఇలా మడత పెట్టుకోవాలి. ఒకవైపు తీసుకొని ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుని మనకి దూర్చుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. మరీ ముడతలాగా లేకుండా బాగుంటుందన్నమాట. ఇక్కడ చివర ఒక దారం కట్టేసుకోవాలన్నమాట. ఇది ఊడిపోకుండా ఒక దారం కట్టేసుకొని హెయిర్ పిన్ ఉంటుంది కదా, ఇది ఒకటి పెట్టుకోవాలి. ఇక్కడ పిన్నిస్తో కూడా దూర్చుకోవచ్చు, కాకపోతే పిన్నీసు ఊడిపోతుంది అనమాట. అందుకని హెయిర్ పిన్ అయితే కొంచెము స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత ఇలా దీన్ని లోపలికి పెట్టేసుకొని ఈ క్లాత్ మొత్తాన్ని లోపలికి దూర్చుకోవాలి. ఇది మీకు కొద్దిగా టైం పడుతుంది, ఇక్కడ మాత్రం కాస్త టైం పడుతుంది. నాకైతే ఒక గంట పట్టిందనమాట. ఇది మాత్రమే కొద్దిగా టైం తీసుకుంటుంది మీకు, మిగతాదంతా కూడా త్వరగా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఈ డోర్ మ్యాట్ చేసుకోవడానికి కొంచెము టైం పడుతుంది. మీరు ఒకే రోజు చేసుకోకపోయినా మీకు కుదిరినప్పుడు రోజుకి ఒక గంట టైం తీసుకొని కూడా చేసుకోవచ్చు. ఒకసారి ముక్కలు కట్ చేసుకోవచ్చు, ఒకసారి జాయింట్ చేసుకోవచ్చు, ఒకసారి రివర్స్ చేసుకొని ఒకరోజు ఇలా శారీ మొత్తాన్ని కూడా లోపలికి దూర్చుకోవచ్చు. కుదిరినప్పుడు చేసుకోవచ్చు అనమాట, కొద్దిగా టైం పడుతుంది కాబట్టి. మొత్తం దూర్చుకున్న తర్వాత చివర్లో ఈ క్లాత్ బయటకు రాకుండా ఇక్కడ కుట్టు వేసేసుకోవాలి. ఇది కుట్టుకున్న తర్వాత ఈ క్లాత్ మొత్తాన్ని సరి చేసుకోవాలి. క్లాత్ మీద ఎక్కడ ముడతలు లేకుండా ఇలా మొత్తం సరి చేసుకోవాలి. ఇదొక్కటి కొద్దిగా టైం పడుతుంది. ఒక్క గంటలో మీరు మొత్తం చీర దూర్చుకోవచ్చు. కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి చీర మనం పెట్టుకున్నది క్లాత్ అంతా కొద్దిగా టైం పడుతుంది అంతే. కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైం తీసుకున్నా సరే ఇలా చేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఎక్కువగా ఉన్న క్లాత్ వదిలేస్తే డోర్ మ్యాట్ చివరిలో కట్ చేసుకోవచ్చు. తర్వాత స్టార్టింగ్ కుట్టు వేసుకున్నాం కదా మడత పెట్టి, మళ్ళీ అక్కడి నుంచి ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కుట్టుకుంటూ రావాలి. రౌండ్గా డోర్ మ్యాట్ అంతా ఇలాగే కుట్టుకోవాలి. క్లాత్ వచ్చేంత వరకు ఉన్న క్లాత్ అంతా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇలా కలర్ఫుల్గా చేసుకోవచ్చు డోర్ మ్యాటు. మీరు అనుకోవచ్చు ఎందుకండి ఇంత శ్రమ, కొనుక్కుంటే సరిపోతుంది కదా, ఇప్పుడు తక్కువలో కూడా వస్తున్నాయి కదా డోర్ మ్యాట్లు అని అనొచ్చు. నిజమే, తక్కువలో కూడా డోర్ మ్యాట్లు చేసుకోవచ్చు. మంచి మంచివి చాలా వస్తున్నాయి. కాకపోతే ఇంట్లో ఇలా ముక్కలు ఉన్నప్పుడు కొంతమందికి చాలా ఇంట్రెస్ట్, నాకైతే చాలా ఇంట్రెస్ట్ కుట్టుకోవటము. అందుకే నేను ఐడియా వచ్చింది స్టార్ట్ చేశాను. సో మీకు చెప్దామని ఈ వీడియో తీశాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కొద్దిగా టైం తీసుకున్నా సరే కుట్టుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ఇలా చేసుకోండి. కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. అంతా అయిపోయిన తర్వాత చివరిలో ఇలా లోపలికి మడిచి కుట్టుకుంటే పీచులు అవి రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది డోర్ మ్యాటు. కొంచెము టైం తీసుకున్నా సరే మంచి డోర్ మ్యాట్ తయారు చేసుకోవచ్చు. అన్నీ కొనుక్కునే పని లేకుండా మనం తయారు చేసుకుంటే కొన్ని చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకొని మీరు చక్కగా బెడ్ దగ్గర వేసుకోవచ్చు. మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి మీకు నచ్చితే, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఇదే కాకుండా మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి డోర్ మ్యాట్స్ రకరకాలవి. మీరు కావాలంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. అలాగే ఈ డోర్ మ్యాట్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.